హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే నేను మా మామిడికాయలు తీసుకుంటున్నాను. వీటితో మామిడి గుజ్జు తయారు చేస్తున్నాను. యాక్చువల్గా ఇవి నేను తీసుకున్నది పచ్చడి పెట్టుకుందాం అని తీసుకున్నాను. ఒక్కరోజు ఒకే ఒక్క రోజు అనమాట లేట్ అయిపోయిందండి. ఈ లేట్ అయిపోవడంతో నాకు ఇవి కొంచెం ముగ్గేసాయి, పండులు లెక్క అయ్యాయి. ఇలా చూస్తున్నారా, నేను పీల్ తీస్తూ ఉంటే నాకు పసుపుగా మెత్త మెత్తగా అనిపించాయి. ఇంకా వీటిని ఎలా కాదు, చక్కగా నేను తురిమేసి పెట్టుకున్నానండి. అన్ని కాయలను కూడా తురుము పెట్టుకొని వీటితో అయితే మామిడి గుజ్జుని తయారు చేసుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుందాం అనుకొని పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, అది ఎంత చక్కగా, ఎందుకంటే మామిడి తురుమైనా పచ్చడి పెట్టుకోవచ్చు. అది ఏకంగా వా పండుల్లా అయిపోయాయి కదా, వేస్ట్ అయిపోతాయండి. అలా అయితే ఇంకా దాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఊరికే డబ్బులు ఎందుకంటే వేస్ట్ చేయడం అని దీన్ని నేను ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. ఆ టెంకలు కూడా మనం ఫ్రీజర్లో పెట్టుకొని పప్పులో కానీ లేకపోతే చేపల్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఈ గుజ్జుని తీసుకున్నాం కదా, ఒక కళాయిలో ఆయిల్ పోసేసుకొని ఆయిల్ మరిగినాక ఈ గుజ్జు అంతటిని వేసుకోవాలి. తురుము పెట్టుకున్నాం కదా, ఇలా తురుము పెట్టుకున్న గుజ్జుని కొంచెం కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే కొంచెం అడుగు పడుతుంది కదా, అలా మనం కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో దీనికోసం కొంచెము కల్లుప్పైనా ఏదైనా కాస్తంత ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసేసుకొని కాస్త మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఈలోగా అది మనకి బాగా దగ్గర పడుతుందండి. ఎలా దగ్గర పడుతుంది అంటే మనం చూస్తున్నారు కదా, ముందు వేసేటప్పుడు తురుము కనిపించేది, ఇప్పుడు తురుము కనిపించకుండా మెత్తగా స్మూతీ పేస్ట్లా అయిపోతుంది అనమాట. అప్పుడు మనం క్రింద దించేసుకొని దీన్ని పోపుకి వేసుకోవాలన్నమాట. పోపు ఎందుకంటే ఇది పులిహోర గుజ్జుకి నేను యూజ్ చేసుకుంటానండి. ఇది వన్ ఇయర్ అయితే స్టోర్ ఉంటుంది. ఫ్రీజర్లో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మామిడి పులిహోర చేస్తాం కదా, దానికి అప్పటికప్పుడు మనం చేసుకునే కంటే ఇట్లా అయితే స్టోర్ పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలో డైరెక్ట్గా తాలింపు వేసుకొని ఇది ఇంత కలిపేసుకుంటే ఒక స్పూన్ సూపర్గా ఉంటుంది. ఎవరో బంధువులు వచ్చినప్పుడు గమ్మున ఏది చేయలేకపోయినప్పుడు ఇది కూడా ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసము కళాయి పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఇంగువ, కాసింత కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి నా దగ్గర టైంకి అయిపోయండి, అందుకే వేయట్లేదు. ఇవన్నిటిని చక్కగా పోపు వేసి కలుపుకోవాలా. ఈలోగా ఇంకో కళాయి అదే కళాయి పెట్టేసుకొని అందులో కాసింత ఆయిల్ పోసేసుకుంటా పచ్చిమిర్చి, కరివేపాకు, అలా పల్లీలు కూడా వేసేసుకొని వేపుకోవాలి. ఎందుకంటే పల్లీలు లేకపోతే పులిహోర ఏమవుతుంది, అందుకనమాట. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అనమాట ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల మన మామిడి గుజ్జుని వేసేసుకోవాలి. మనకి క్వాంటిటీ ఎంత చేస్తున్నాము అనే దాన్ని బట్టి ఈ గుజ్జును కూడా తీసేసుకోవాలి. ఇలా గుజ్జుని వేసేసుకొని ఒక్క నిమిషం కలిపేసుకొని ఎంత అన్నం కావాలి పోసుకుంటున్నామో అంత అన్నానికి మనము ఈ క్వాంటిటీ తీసుకోవాలి. ఈ గుజ్జుని తీసుకొని అన్నాన్ని బాగా కలుపుకోవాలి. గుజ్జును వేసాం కదా, ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి అన్నాన్ని వేసి. అంతే అండి. దీనికి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని మనం చేసుకున్న ఈ మామిడి గుజ్జుతో పులిహోర రెడీ. ఎంతో టేస్టీగా ఉండే మామిడి గుజ్జుతో పులిహోర రెడీ అండి. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.